ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి మూడవ తేదీ నుండి మార్చి తొమ్మిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం తులారాశి వారు మిశ్రమ ఫలితాల్ని పొందుతారు. కేతువు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ యొక్క ఆత్మవిశ్వాసం లోపించవచ్చు. దీని కారణంగా మీరు అవసరమైన నిర్ణయాలు తీసుకోలేరు. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం లేకపోవడం వల్ల భుజాలపై భారం అధికమవుతుంది. ఇంకా ఆలోచించేటప్పుడు చాలా ఆచితూచి ఆలోచించాలి. మీరు సరైన మరియు స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. అలాగే బృహస్పతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ వారం అన్ని ఆర్థిక ప్రణాళికలు మరియు వ్యూహాలు ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మీరు డబ్బుని అప్పుగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు మానసిక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కుటుంబ జీవితం గురించి మాట్లాడితే ఈ వారం మీ రాశికి చాలా మంచిది. ఎందుకంటే మీరు అందరి దృష్టిని మీ వైపు మళ్లించే సమయం ఉంది. అలాగే మీరు మీ ముందు తినడానికి చాలా మంచి వంటకాల్ని ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా మీరు ఎంపికలు చేయడం మరియు వస్తువుల్ని ఎంచుకోవడంలో సమస్యల్ని ఎదుర్కోవచ్చు. ఇతరుల నుండి సలహాల్ని పొందడం తరచుగా మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. అలాగే ఈ వారం మీ జీవితంలో మంచి మార్పులు ఉంటాయి. కానీ ఈ వారం తీవ్రమైన అభద్రతా భావం మిమ్మల్ని ఇతరుల నుండి సలహా తీసుకోకుండా నిరోధిస్తుంది. ఇది మాత్రమే మిమ్మల్ని చాలా పెద్ద మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. అలాగే ఈ వారం ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులు అనవసరంగా తమ మనసుల్లో సందేహాల్ని సృష్టించకుండా ఉండాల్సి ఉంటుంది. ఇలా చేయడం కంటే మీ చదువుల గురించి మీ మనసులో తలెత్తే ప్రశ్నల్ని పరిష్కరించడం మరియు అవసరమైతే ప్రొఫెషనల్ కోర్సుల్లో చేరడం ద్వారా మీ భవిష్యత్తును మెరుగుపరచుకోవచ్చు. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లలిత సహస్రనామం జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.